తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అనేది అధికంగా కురుస్తున్నాయి. ఈ అధిక వర్షాల వల్ల పంటలు అనేది వడలిపోయి ఉరకెత్తి చనిపోవడం జరుగుతుంది. దాంతో పాటుగా మనకు పత్తి లాంటి పంటలను తీసుకుంటే ఎరుపు రంగులోకి రావడం, లంబ రావడం, అలాగే మనకు ఈ మిరప లాంటి పంటలు, టమాటా లాంటి పంటలు తీసుకుంటే వడలిపోవడం, దాంతో పాటుగా బీర లాంటి తీగజాతి పంటలు తీసుకున్నట్లయితే ఈ డౌనీ అనేది ఎక్కువగా రావడం, దాంతో పాటు మనకు మిగతా అన్ని రకాల పంటల్లో కూడా ఈ పూత అనేది, ఫ్లవర్ అనేది డ్రాప్ అయిపోవడం, పండ్ల తోటల్లో కావచ్చు, మిగతా అన్ని రకాల పంటల్లో ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం వచ్చేసి మొక్కల్లో వేరు వ్యవస్థకి గాలి అనేది తగలకపోవడం.
16 20.
దీన్ని hypoxia stress అంటారు. ఈ hypoxia రావడం వల్ల ఏమైందంటే మొక్క యొక్క వేరు వ్యవస్థకు గాలి అనేది తగలదు, ఆక్సిజన్ అనేది అందదు. దానివల్ల మొక్క వడలిపోవడం జరుగుతుంది. ఇది ఎటువంటి విల్ట్ కాదు, లేదంటే నెమిటోడ్స్ కూడా కాదు. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో చూసుకుంటే ముందుగా మొక్క యొక్క వేరు వ్యవస్థకు గాలి అనేది తగిలేలాగా చేయాలి. దానికోసం మనకు సాయిల్ అప్లికేషన్ లో non ionic silicon based spreader soil application ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఎకరానికి మీరు తీసుకున్నటువంటి మోతాదుని బట్టి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన తెలుగు యువరైతు వాళ్ళు ఇచ్చేదైతే ఎకరానికి హాఫ్ లీటర్ సాయిల్ అప్లికేషన్ ద్వారా ఇవ్వడం వల్ల ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే, ఇది ఒక సర్ఫెక్టిన్, అంటే ఇది నీటి యొక్క తలతన్యత ప్రభావాన్ని తగ్గించి దాన్ని స్ప్రెడ్ అయ్యేలాగా చేస్తుంది, నీటి యొక్క పటుత్వాన్ని కోల్పోయేలాగా చేస్తుంది. మనకు దీన్ని మనం పై మందులు పిచికారు చేసేటప్పుడు వాడేటప్పుడు చూస్తాం కదా, ఆకుపైన పడ్డప్పుడు స్ప్రెడ్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే ఇది సర్ఫెక్టిన్, దాని యొక్క తలతన్యతను కోల్పోయి నియంత్రణను కోల్పోయి మనకు స్ప్రెడ్ అవడం జరుగుతుంది. అలాగే ఇది భూమిలో కూడా నీరు అనేది మట్టిని పట్టుకుని ఉంటది కాబట్టి మనం ఈ స్ప్రెడర్ ఇచ్చినప్పుడు ఆ నీరు అనేది భూమి లోపలికి లీచ్ అవుట్ అయిపోవడం, ఇంకిపోవడం, తొందరగా భూమి ఆరడం, దాంతో పాటు ఇందులో ఉన్నటువంటి సిలికాన్ వల్ల మొక్క యొక్క వేరు వ్యవస్థ దృఢపడడం లాంటి అవకాశాలు ఉంటాయి. మిగతా పోషకాలు మొక్క తీసుకోవడానికి ఎంకరేజింగ్ గా ఉంటది. దీనికి తోడుగా మీకు హ్యూమిక్ యాసిడ్ సబ్స్టెన్స్ ఏదైనా సరే హ్యూమిక్ యాసిడ్ ఫర్టిలైజర్ కలిపి డ్రెంచింగ్ చేసుకోవడం, డ్రిప్ ఉన్న వాళ్ళైతే డ్రిప్ ద్వారా ఇచ్చుకోవడం వల్ల వేరు వ్యవస్థ ముందుగా పోషకాలు తీసుకోవడానికి ఎంకరేజ్ చేయబడుతుంది. ఉన్న నీరంతా తీసేసి ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోవాలి. ఇక పైపాటుగా ఉరికెత్తుతున్నట్లయితే మొక్కలు దీనికి తక్షణ శక్తిని అందించడం కోసం ఎకరానికి ఒక హాఫ్ లీటర్ ప్లాంట్ బూస్టర్. ఈ ప్లాంట్ బూస్టర్ లో ఏముంటాయంటే సెకండరీ మెటబలైట్స్ ఉంటాయి. ఈ సెకండరీ మెటబలైట్స్ ఏం చేస్తాయంటే మొక్కకు తక్షణ శక్తిని అందిస్తాయి. మన సీవీడ్ కావచ్చు, ఇంకేదైనా వాడు కూడా కొద్దిగా టైం తీసుకుంటుంది కదా, అలా కూడా కాకుండా ఇది మెటబలైట్స్ అనేది తొందరగా మొక్కలోకి అబ్జర్వ్ అయిపోయి తొందరగా మొక్కల్లో పనిచేస్తాయి. దాంతో పాటుగా మీరు లీటర్ నీటికి 1 గ్రాము లేదా 2 గ్రాముల లాగా బోరాన్ అనేది స్ప్రే చేసుకోవడం వల్ల ఈ బోరాన్ అనేది వేరు వ్యవస్థకు తొందరగా ఫుడ్ వెళ్ళిపోయేలాగా ఎంకరేజ్ చేసి వేరు వ్యవస్థ అనేది యాక్టివేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల మొక్క తొందరగా కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండింటికి తోడుగా మనం లీటర్ నీటికి 5 గ్రాముల బెల్లం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కలు తొందరగా రికవర్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ వర్షాలు కంటిన్యూ అవుతున్నట్లయితే 5 రోజుల వ్యవధిలో 2 సార్లు స్ప్రే చేసుకోండి, తొందరగా మొక్కలు రికవర్ అవుతుంది. రెండోసారి మీరు కాల్షియం నైట్రేట్ లాంటి ఎలిమెంట్స్ కూడా కలుపుకోవచ్చు. కాల్షియం నైట్రేట్ లీటర్ నీటికి 3 నుంచి 5 గ్రాముల వరకు కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కలు తొందరగా రికవర్ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విధమైన యాజమాన్యం చేసుకుని మేనేజ్మెంట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫుల్ వీడియోస్ కోసం తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్ చూడండి.